హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా జగన్మాతనైతే కోరుకున్నానండి. ఇంకా welcome back to my channel Shasi and Shasi vlogs. ఈరోజు మరో మంచి వ్లాగ్ అండి. ఇంకా ఇది శ్రావణ మాసం రోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే వ్లాగ్ అండి. అంతా video అంతా అదేని. అందరూ వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఈ video అప్లోడ్ చేసేసరికి కొంచెం లేట్ అయిందండి.
హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
ఎందుకంటే అన్నీ వరుసగా పండుగలు రావడం కొంచెం చాలా బిజీగా అయిపోయిందండి.
శ్రావణ శుక్రవారం మూడో వారం చేసుకుంటున్నానండి నేను.
ఇంక ఈ video అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, అయినా ఏం పర్వాలేదు.
అందరూ చాలామంది రెండో వారం చేస్తున్నారు కదా, నేనైతే మూడో వారం చేసుకుంటున్నాను.
ఇంకా నా ఛానల్లో ఇంకా వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఎలా చేసుకున్నానో ఈ వ్లాగ్ కూడా ఇంకా ఉన్నట్టుగా ఉంటుంది కదా, అది ఎప్పుడు చూసుకోవడానికి కూడా నాకు బాగుంటుంది.
శుక్రవారం నైవేద్యాలు అయితే చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి, గారెలు, పులిహోర ఇవన్నీ చేయాలి. ఒక్కదాన్ని కదా కొంచెం చేసుకోవడం కష్టం, కానీ చేస్తాం మరి.
ఇంకా అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి.
ఏ టైం అయితే ఆ టైం అయ్యింది.
ఇంకా వెంటనే వినాయక చవితి, ఇంకా తర్వాత మా అత్తగారు సంవత్సరికం, ఇలాగ అన్నీ వరుస పెట్టి రావడం ఈ video కొంచెం లేట్ అయిందండి.
ఓకే, మా హెల్త్ కూడా బాగాలేదు, అందుకే ఈ టైంలో వీడియోస్ ఏమి పెట్టట్లేదు, మళ్ళీ పెడతాను
అయినా మీకోసం అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.
దానివల్ల.
video చివరి వరకు చూసి video నచ్చితే like చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ.
video like చేయండి, like చేసి చివరి వరకు చూడండి, నాకు హెల్ప్ అవుతుంది. ఒక్క కామెంట్ చేయండి, మీ కామెంట్ నాకు చాలా వాల్యూ. ఇంకా కామెంట్ చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు చాలా పనులు ఉంటాయి కదండి. ఇంకా నాకైతే నెల రోజుల ముందుగుంట హడావిడి, ఇంకా రోజుకో పని చేసుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇంకా అన్నీ ఇలా పనులు ఉంటాయండి. ఇంకా ఈ సంవత్సరం అయితే అమ్మవారి ఫేస్ తీసుకున్నానండి, వెండిది నేను. ఇంకా ఈ సంవత్సరం అయితే వరలక్ష్మి వ్రతంకి మాకు ఇంటికి అమ్మవారు వచ్చేసారండి, అమ్మవారి ప్రతిమ వరలక్ష్మి వ్రతంకి. ఇంక ఈ సంవత్సరంకి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు నెల రోజుల ముందు నుంచి పనులు ఉంటాయి, రోజుకు ఒకటి చేసుకోవడం, ఇల్లు శుభ్రం అది. ఇంకా అన్ని వరలక్ష్మి వ్రతం అంటే చాలా నాకు నాకు ఇష్టమని చెప్పుకోవాలండి. ఇంకా పండుగల్లో ఇంకా అన్ని పండుగలు ఇష్టమే, కొన్ని ఎక్కువ ఇష్టం అన్నమాట. వరలక్ష్మి వ్రతం, ఇంకా అలాగే ఇంకా వినాయక చవితి, ఇంకా అలాగే దేవి నవరాత్రులు, దసరా దేవి నవరాత్రులు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకుంటాను. అంటే మామూలుగా విశేషం పూజలు కాకపోయినా ఇంట్లో రోజు దీపం పెట్టుకుంటాను 9 రోజులు, 9 నైవేద్యాలు చేసి. ఇంక ఇలాగా మన తెలుగు పండుగలు అన్నీ ఇష్టమేనండి నాకు. ఎక్కువ sravanamasam, వరలక్ష్మి వ్రతం ఇష్టం. ఇంక ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం ఇంక వరలక్ష్మి వ్రతం అయితే మాది ఇలాగ జరిగిందండి. ఇంకా అమ్మదైతే బాగానే, ఇంకా బాగాలేకపోయినా బాగా చేసుకున్నాను. ఇంకా అమ్మవారి ప్రతిమ కొనుక్కున్నాను ఈ సంవత్సరం అయితే వెండిది. ఇంకా అమ్మవారు మా ఇంటికి ఈ రూపంలో వచ్చారు. ఇంకా అంతా అమ్మదయ్య అనుకుంటానండి నేను అయితే. ఇంక ఈ 2025 వరలక్ష్మి వ్రతం కూడా బాగా జరుపుకున్నానండి. ఒంట్లో బాగాలేకపోయినా. ఇంకా ఈ సంవత్సరం చాలా బాగాలేదు, జ్వరం విపరీతంగా ఉంది ఆ రోజు. ఇంకంతా అమ్మదే భారం వేసి ఇంకా అమ్మకే ఓపిక నిమ్మని ఇంకా చేసుకున్నాను పూజ అయితే. ఇంకా అమ్మే ఇచ్చిందండి పూజ చేసుకునే ఓపిక అయితే. ఇంకా మనస్ఫూర్తిగా స్మరించుకొని ఇంకా అమ్మ మీద భారం వేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. 12:30 1 గంట అయిపోయిందండి పూజ అంతా అయ్యేసరికి. ఇంకా మా అత్తయ్య గారు అయితే చాలా మంచివారండి. ఇంకా నేను పూజ వరలక్ష్మి వ్రతం చేసుకుంటానంటే ఎప్పుడు వద్దని చెప్పలేదు. వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని పూజలు వినాయక చవితి ఇలాంటివి చేసేవారు అప్పుడు. ఈ వరలక్ష్మి వ్రతం అది తెలియదండి. ఇంకా నేను చేసుకుంటానంటే వద్దని ఎప్పుడూ చెప్పలేదు మా అత్తయ్య గారు. ఇంక ఈ రోజు ఇలా మా అత్తయ్య గారిని స్మరించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకెప్పుడు వద్దని చెప్పలేదు, చాలా మంచితనం మా అత్తయ్య. పూజ అంతా చేసుకునేసరికి అమ్మవారిని చూసుకొని చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా అమ్మవారే నాకు ఓపిక ఇచ్చి ఇలా పూజ చేయించారని నేను అమ్మవారి మీదే భారం వేసి ఇంకా చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా పూజ అంతా చేసుకునేసరికి. ఇక మీరు అందరూ హారతి తీసుకోండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you అండి. youtube ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you చెప్పుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి, నాకు నాతో పాటు మీ అందరికీ ఉండాలని, ఇంకా నాకు నా కుటుంబానికి అలాగే మీ అందరికీ పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక పూజ అయితే చేసుకుంటున్నాం మా వారు నేను. ఇంకా కథ అయితే మా వారు చదువుతున్నారండి. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ కథ అయితే లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా అలాగే చారుమతి కథ. ఇంకా మా వారు నేను అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది పూజ అంతా అయ్యేసరికి. నాకైతే ఎంత ఫేవర్ అంటే ఇంకా ఆ రోజు ఒళ్ళంతా నొప్పులు అయినా ఇంకా అమ్మవారే ఇచ్చింది అనుకుంటాను నాకు ఓపిక అయితే. ఇంకా అమ్మ దయతో పూజ అయితే చాలా బాగా జరిగిందండి.
ఓం రమ్యాయ నమః.
కంఠ పూజయామి. ఓం కమలాయ నమః శిర పూజయామి. ఓం వరలక్ష్మీ నమః సర్వముఖాన్ని పూజయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ పృష్ఠ పూజయామి. వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం చూడు చదవాలా వేస్తావా? ఓం ప్రకృతియే నమ, ఓం వికృతియే నమ, ఓం విద్యాయే నమ, ఓం సర్వభూతిప్రదాయే నమ, ఓం శ్రద్ధాయే నమ, ఓం విభూత్యే నమ, ఓం సురభ్యే నమ, ఓం పరమాత్మకాయే నమ, ఓం వాచాయే నమ, ఓం పద్మలలాయే నమ, ఓం పద్మాయే నమ, ఓం తృతీయాయే నమ, ఓం స్వాహాయే నమ, ఓం స్వాధాయే నమ, ఓం సుధాయే నమ, ఓం ధన్యాయే నమ, ఓం హిరణ్యాయే నమ, ఓం లక్ష్మ్యే నమ, ఓం నిత్యపుష్టాయే నమ, శ్రీభువస్యాయే నమ, ఓం ఆదిత్యే నమ, ఓం కామాక్షి నమ, ఓం క్రోధాసంభవాయే నమ, ఓం అనుగ్రహపరాయే నమ, ఓం బుద్ధాయే నమ, ఓం దుఃఖాయే నమ, ఓం హరివల్లభాయే నమ, ఓం అశోకాయే నమ, ఓం వృథాయే నమ, ఓం లోకశోక వినాశనే నమ, ఓం ధర్మనిలాయే నమ, ఓం కరుణాయే నమ, ఓం లోకమాత్రే నమ, ఓం పద్మప్రియాయే నమ, ఓం పద్మహస్తాయే నమ, ఓం పద్మాక్షియే నమ, ఓం పద్మసుందరాయే నమ, ఓం పద్మధాయే నమ, ఓం పద్మముఖాయే నమ, ఓం పద్మనాభిప్రియాయే నమ, ఓం రమాయే నమ, ఓం పద్మములాధారాయే నమ, ఓం నిత్యే నమ, ఓం తీర్థాయే నమ, ఓం వసుధాయే నమ, ఓం వసుధాయే నమ, ఓం కమలాయే నమ, ఓం వసుధారిణ్యే నమ, ఓం ప్రసాదుభ్యుముఖ్యాయే నమ, ఓం ప్రభాయే నమ, ఓం సిద్ధాయే నమ, ఓం జన్మసన్యే నమ, ఓం సుఖప్రదాయే నమ, ఓం సగుణ కథానిత్యాయే నమ, ఓం ఇందరాయే నమ.
ఇంకా పూజ అంతా అయ్యేసరికి చాలా టైం అయిపోయిందండి, 12 ఎంత అయిపోయింది. ఇంకా పూజ అంతా చాలా ప్రశాంతంగా చేసుకున్నాం, లేట్ అయినా. ఇంకా అంతా అమ్మదయ. ఉదయం 3కి లేచానండి. ఇంకా రాత్రి పడుకునేసరికి 11 ఎంత అయిపోయింది, 11కి ఎక్కువని. ఇంకా ఉదయం 3కి లేచి ఇంకా అన్ని పనులు చేసుకొని వంటలు అయ్యి ఇంకా నైవేద్యాలు అయ్యి ఎంత టైం పట్టిందో వండడానికి, ఇంకా అలంకరణకు కూడా అంతే టైం పట్టిందండి నాకైతే. ఏమో మరి బేగ అయితే అలంకరణ చేయలేనండి, నెమ్మదిగా నిదానంగా అవుతాయి నాకు. ఇంకా అందుకే పూజ అంతా అయ్యేసరికి 12 అయింది. ఇంకా అమ్మవారికి నైవేద్యాలు అయితే 9 రకాలు చేశానండి అన్నీను. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడు కుడుతనాచారి సోపాన పాడరమ్మ.
జగన్మాత శ్రీ మహాలక్ష్మి తల్లి నమోస్తుతే. ఈ పాట అమ్మవారి పాట నచ్చి ఇంకా పాడాలని కొంచెం ట్రై చేశానండి. తప్పులుంటే క్షమించండి. రాగం కూడా లేదు, కానీ పాడాలని ఇంట్రెస్ట్తో పాడాను. ఇంకా వంటలు అయితే చూద్దామా. పరవన్నం వండానండి. ఇంకా అలాగే సేమియా పాయసం వండాను. ఇంకా అమ్మకి రవ్వ కేసరి వండాను. అలాగే శనగలు, ఇంకా రవ్వ కేసరి ఇది. ఇంకా పులిహోర తాలింపు పెట్టాలండి. ఇంకా గారెలు చేయాలి, అమ్మవారికి బూరెలు చేయాలి. అన్నం వండేసాను. ఇంకా ప్రసాదాలు అయితే అవుతున్నాయి. ఇది బూరెలకైతే ఇంకా పప్పు అయితే కొంచెం మిక్సీ కొట్టేసానండి. బెల్లం ఇంకా శనగపప్పు ఉడకబెట్టేసి ఇంకా బూరెలు చేయాలి. బూరెలకి తోపు అది రెడీ ఉంది. ఇంకా అన్ని వంటలు అయ్యేసరికి గంటన్నర అంత పట్టిందండి. ఇంకా అమ్మవారికి అలంకరణ కూడా అంతే టైం పట్టింది. ఇంకా లాస్ట్కి పూజ చేసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా. ఇంకా అమ్మవారికి పువ్వుల దండ అది కుట్టి ఇంకా ముందు రోజే ఉంచుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే అవ్వవు కదా. ఇంకా తోరణం అది కట్టానండి ఇంటి ముందు. ఇంకా అలాగే ఇంటి వెనకాతల ద్వారానికి కూడా కట్టాలి కదా. ఇంకా చిదావూరి గారు చెప్పారు. ఇంకా స్వామీజీ చెప్పినవన్నీ పాటిస్తాం, గురువు గారు చెప్పినవన్నీ ఇంకా చాలా ఆచరించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ముందు ద్వారం మనకి ఎంత ప్రధానం, అలాగే వెనక ద్వారం కూడా అంతే ముఖ్యం కదా. ఇంకా మా వీలుని బట్టి అయితే మన సాంప్రదాయాలు పాటించడానికే చూస్తానండి నేను. ఇంక ఇది వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మరుసటి రోజు అండి. ఇంకా ఆ రోజు అయితే కదపం, ఎవరో కదపం కదా చాలా మట్టుగా శుక్రవారంతో ఇంకా అమ్మని పంపించం కదా. ఇంకా అలాగే ఇంకా ఆ రోజు ఉంచేసి ఇంకా శనివారం మరుసటి రోజు ఇంకా ఈ అమ్మవారికి ఉద్వాసం చెప్దామని ఇంకా దద్దోజనం వండానండి, పెరుగన్నం. ఇంకా అమ్మవారికి ఇలా పెరుగన్నం వండి ఇంకా తాలింపు పెట్టి ఇంకా అందులో కొద్ది దానిమ్మ గింజలు వేసి కలిపేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఉద్వాసం చెప్దామని, అమ్మ మా ఇంట్లో యథాస్థానంలో ఉండమ్మా అని ఇంకా అమ్మవారికి ఉద్వాసన చెప్దామని. ఇంక ఇది మరుసటి రోజు. ఇంకా ఆ రోజు అమ్మవారికి ఇంకా వరమహాలక్ష్మి తల్లికి ఇంకా ప్రసాదం నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా అమ్మవారికి ఇంకా అలంకరణ అది తీసేస్తానండి. ఇంకా యథాస్థానంలో ఉండమ్మా అని ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ఇంకా ముందు రోజు శుక్రవారం పూజ చేసి ఇంకా ఆ రోజు అమ్మవారిని ఉంచేసి ఇంకా మరుసటి రోజు శనివారం ఇంకా అలా నైవేద్యం అది పెట్టేసి దూపమిచ్చి ఇంకా అమ్మవారికి కదిపేసి ఇంకా 3 సార్లు కదిపి అన్నీను కలశం అదిన్ను ఇంకా అలాగా అలంకరణ అన్నీ తీసేస్తాను. ఇంకా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం కూడా బాగా చేసుకున్నానండి ఇంకా అమ్మ దయతోని. ఇంకా ఇది ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం video VLOG కొంచెం లేట్ అయినా అప్లోడ్ చేశానండి. చూడండి video చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thank you అండి మరొకసారి. ఇంకా video చివరి వరకు చూసి like చేయండి.
వాళ్ళకి పిండి వంటలతో దానికి
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. పూజ అయితే అందరికీ మరొక్కసారి వరమహాలక్ష్మి తల్లి ఇంకా శుభాకాంక్షలు అండి. ఇంకా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా అందరూ video చూడండి, లాస్ట్ వరకు చూసి మంచి కామెంట్ పెట్టండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ కామెంటే నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. చూసుకొని చాలా ఆనందపడుతున్నాను మీ కామెంట్స్ అన్నీ. ఇంకా వెంటనే రిప్లై కూడా ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఇదే మా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ అండి. ఎలాగుందో ఇంకా కామెంట్స్లో చెప్పండి. నచ్చిందా? అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మరో మంచి video తో కలుస్తాను. Thank you for watching. ఓం శ్రీమాత్రే నమః.